Hi friends, good morning friends. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావడం చేత మన ఛానల్కి కొంచెం ఒక అందం అంటూ ఏర్పడింది. అందం అంటే ఏం కాదు, కొంచెం ఏదో గ్యాదరింగ్ చేసిన విధంగా జరిగిన విధంగా మీ అందరి సపోర్ట్ తోటి ఈరోజు మన ఛానల్కి అయితే కొంచెం చూడడానికి ముచ్చటగా ఉంది. సరే, ఏదేమైనా ఈరోజు టాపిక్ ఏంటంటే కొంచెం అసలు మొక్కలు వేసుకుంటే ఏ విధంగా ఉంటుందో, మొక్కలు వేయకపోతే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో మొక్కలు వేయడం వల్ల ఈరోజు కేజీ ఎనభై రూపాయలు, ఇంచుమించుగా తొంభై రూపాయలు ఉంది వంకాయ ధర. కానీ చూడండి, మనకి మొక్కలు ఇంచుమించుగా ఒక ముప్పై రూపాయలు పెట్టడం వల్ల ఇక్కడ చూడండి ఎటువంటి కాయలు కాసినాయో చూడండి. నిన్న వాటర్ పెట్టడం, కొంచెం మందు వేయడం చాలా బాగా వచ్చింది. సో ఏదేమైనా బాగుంది కదా చూడండి. ఇలా చేసుకోవడం చాలా బాగుంటుంది. వీటితో పాటు మన పాలేరు తెలుసు కదా, అసలు ఈ ఈ చెట్టు చూడండి అసలు ఎంత కాపు కాసిందో వంకాయలు. ఇవన్నీ వంకాయలే, గుత్తి వంకాయలు కూడా వచ్చినాయి. అయితే నారులో కొన్ని డిఫరెంట్గా ఉంటాయి కదా చూడండి. ఇది మా నాన్న వేసినటువంటి విత్తనం, ఇది ఆనపపాదు. అసలు ఇది కాయలు కాసిందంటే ఆనపకాయలు అసలు మామూలుగా ఉండదు, ఎందుకంటే అంతలా బాగా కాస్తుంది. కొంచెం మందు కూడా మనం వేసుకుంటే హెల్తీగా మొక్క ఎలా ఉందో చూపిస్తాను రండి. మందు మనం కొంచెం ఎక్కువ వేస్తే చూడండి ఎంత హెల్తీగా ఉందో అంత హెల్తీ కాయలు కూడా మనకి ఇస్తుంది. చూడండి ఎంత హెల్తీగా ఉందో కాయ. అయితే ఇదేనే కాదు ఈరోజు టాపిక్. చూడండి బాగుందా అన్న. చాలామంది అన్న నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్లో సబ్స్క్రైబర్స్ రావడం లేదు అని చెప్పి చాలామంది అంటున్నారు. సో దాని గురించి కూడా టాపిక్ చెప్తాను లాస్ట్లో. ముందు ఈ డైరీ ఫామ్ గురించి అలా మనం ఏ విధంగా పండిస్తే పంట ఏ విధంగా పండుతుందో చూడండి కదా. ఇంటి దగ్గర కూడా ఇలా చేసుకోండి. ఇక్కడ పొలం నాకు ఖాళీగా ఉంటుంది కాబట్టి కొన్ని మొక్కలు వేసాను, పుచ్చకాయలు కూడా పెట్టాను. తర్వాత చూడండి, ఇదిగోండి చూసారా సొరకాయ. మా సైడ్ ఏమో ఆనపకాయలు అంటారు, సొరకాయ చూడండి. ఇంకా ఆల్రెడీ ఐదారు కాయలు దిగినాయి. ఈ విత్తనం మా నాన్న స్టార్టింగ్ నుంచి కూడా మా సైడ్ ఇలాగ నొక్కుతారు, గోరుతో గుచ్చితే లేతకున్నట్లు, లేదంటే కొన్ని సైడ్లు ఇలాగ కొడతారు. సౌండ్ చూస్తే ఎలాగొచ్చిందో. అయితే ఇది మనం తీసుకెళ్ళొచ్చు. ఇంకో కాయ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, తర్వాత రెడీగా ఉంది సొరకాయ. సో ఇలా మనం కొన్ని రకాలైతే పంటలు అయితే పండించుకోవచ్చు ఈ విధంగా. కానీ మనకి ఖాళీ ఉండలేదు కదా. సో ఈరోజు వంకాయలను సొరకాయ కోద్దాం. కావాల్సిన ఇంటికాడ సరిపోతాయి, టూ రెండు రోజులకి సరిపడా సరిపోతాయి. అలాగే మన అబ్బులన్నీ కూడా అలాగే చేస్తున్నాడు కదా, తెలిసిందే కదా. సరే, ఏదేమైనా మన ఛానల్కి మంచి గుర్తింపు వచ్చింది కాబట్టి మొన్న నుంచి కూడా నేను వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఈ ఫోన్ ద్వారా అప్లోడ్ చేస్తుంటే ఫోర్ కే వీడియోలో వచ్చేస్తుంది, ఫోర్ కే కన్నా ఎక్కువ వస్తుంది. అందుకే వీడియో అప్లోడ్ అవుతలేదు. టూ జీబీ వరకు అప్లోడ్ స్పేస్ తీసుకుంటుంది. సో అందుకే నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక నెక్స్ట్ మనం ఎక్కువ ఎక్కువ అంటే ఇంచుమించుగా ఒక two G B four G B balance చేయించుకోవాలా. So వేపిద్దాం. సరే, ఏదేమైనా అన్నయ్య నీ సబ్స్క్రైబర్స్ ఒక్కసారికి ఎలా వచ్చారని చెప్పేసి మనవాడు ఒకడు అడిగాడు సబ్స్క్రైబరు. ఏం కాదు, మనం శ్రమించిన ప్రతిఫలమే మనకి చూపిస్తుంది. దానికి కారణం ఏంటో చెప్తాను ఒక వీడియోలో. సో ఈరోజు ఈ డైరీ ఫామ్ గురించి, ఈరోజు ఉగాది కదా, మా సిటీ సైడ్లో ఏ విధంగా ఉంటుందో కూడా ఈరోజు చూపిస్తాను. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు వెనకాడొద్దు, ఎందుకంటే లేట్ అయినా లేటెస్ట్గా ఉంటుంది ఫలితం. ఏం కాయలు కాదు, చిన్నప్పుడు మేము ఇంకుతో ఆడుకునేవాళ్ళం. ఆల్రెడీ మనం ఒక షార్ట్కి అప్లోడ్ చేస్తే వీడియో ఏడు వేల మంది చూశారు. ఈ కాయలు బ్లడ్ లాగానే ఉంటుంది సేమ్. ఇటువంటి ప్రకృతులు మనకు చాలా లభిస్తాయి. సరే, ఏదేమైనా ఈరోజు ఉగాది పర్వదినం కాబట్టి సిటీ సైడ్లో మన హిందూస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూద్దాం. నేనున్నాను చూడండి. ఈ పొట్టి పాపం ఒకటి ఉంటే పాపం కుక్కలు చూడండి ఏ విధంగా వచ్చేసినాయో చూసారా. ఒకటే అయిపోయింది. ఇప్పుడు నేను ఉరిగితే వచ్చేద్ది వెనకాల. కంచెలోకి వెళ్ళొద్దని చెప్పానా చూడండి పాపం. నాకు దెబ్బ చూపిద్దాం. ఇదిగోండి, అవి ఊసలు గుచ్చిపోయినాయి. ఇది ఒకటి ఉండిపోయి పాపం ఒకటే అయిపోయింది. ఆగు, ఈ కుక్కనే ఎంతోమంది పట్టుకెళ్తానన్నారు కానీ ఉండదు అక్కడ. ఊస గట్టిగా గుచ్చుకుంది. దా కుక్కలకే జీవులకి ఎంతో దెబ్బ తగిలితే కానీ పాపం తట్ అప్పుడు ఓపిక నచ్చేస్తుంది. చిన్న చిన్న దెబ్బలు అయితే లెక్క చేయవు, ఎందుకంటే అట్లా ఉన్న నైజం అదే. మనిషికి అయితే చిన్న దెబ్బ తగిలితే చాలు అమ్మో అయ్యో అంటాం. కానీ దేవుడిచ్చిన ఆ యొక్క బాధాకరమైన విషయం ఏంటంటే ఇట్లకి దెబ్బ ఎంత దెబ్బ తగిలినా కానీ పాపం తట్టుకునే స్వభావం ఇచ్చాడు. అది మెయిన్ రీజన్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బోరుబావుల్లోనే చిన్నపిల్లలు అనేకమైన మూగజీవాలు పడ్డానికి కారణం ఇదే. చూడండి, ఈ బోరుబావి భూమికి సమాంతరంగానే ఉంది. అంటే మన వీడియోలు అన్నీ కల్టివేషన్ అయ్యి వస్తాయి, ఎందుకంటే ఒక సందర్భం బట్టి ఒక్కొక్క ఒక్కొక్క టాపిక్ అయితే నేను డైవర్ట్ చేస్తున్నాను. సో ఇది ప్రమాదకరమని నేను హెచ్చరిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ గొట్టు ఉంది. దా పొడి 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 చూడండి, ఈ కుక్కే అంటే మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పాపం ఎలా వెళ్తుంది చూడండి. ఇలా వెళ్ళి ఒకవేళ దీంట్లో ఏదన్నా సుంచెలుకు లాంటిదో ఏదో ఒకటి సంథింగ్ పడుతుంది, దానికోసం ప్రయత్నిద్దామని ప్రయత్నిస్తుంది. అప్పుడు ఏమవుద్ది, ఎంత బాధాకరం చూడండి. అందుకే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ సపోర్టుగా ఏదో ఒకటి పెడతాను వెళ్ళకుండా. నిర్లక్ష్యమైన పనులంటే ఇవే రైతులు చేసే పనులు. తర్వాత ఏం బాధపడినా ఏమి ఉండదు. అలా అక్కడ మన వస్తువే అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది వెళ్ళిపోతుంది లోపలికి, బట్ కాకపోతే ఇంకా ఏమైనా హడ్డు ఏమైనా వేద్దాం. నిర్లక్ష్యం పనులకి అవే. బోరుబాబులో పడిపోయిన చిన్నారి, ఇవన్నీ హెడ్లైన్స్ వస్తుంటాయి. ఎందుకంటే ఈ రోజున ఒక న్యూస్ వచ్చిందంటే దానికి ప్రతిదీ కావాలా, కవరేజ్ కావాలా. అక్కడ ప్రాణం విలువ తెలుస్తలేదు వాళ్ళకి, ఎలా తీస్తున్నారో ఏంటి. ఇప్పుడు నా వీడియోస్ అయినా అంతే, ఏ వీడియో విధంగా వీడియో ఏ విధంగా అప్లోడ్ చేస్తున్నాడో ఏంటి, తర్వాత ఇక్కడ ఏంటి టాపిక్ అనే విషయాన్ని టాపిక్ చూస్తారు. కాబట్టి మనకు తగిన సాయం మనం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మూగజీవాలు ఉంటాయి, చిన్నపిల్లలు గట్రా ఎవరు రాలే. మూగజీవాల గురించే మేఘం ప్రత్యేకంగా ఇది ఇటు ఇది ఎత్తనాను నేను. మూగజీవాలు అయితే ఏముంది ఇప్పుడు, పొట్టి ఏముంది దీంట్లో, ఏదైనా ఎలుగు ఏదైనా దూరుతుంది వస్తుంది ఏమంటే దీంట్లో దూరుతుంది, ఏముండదు తర్వాత. ఓకేనా? అది అన్ని చీమలే. ఇంకా అలాగా తవ్వితే ఇది వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోద్ది అలాగా అలాగా నూట యాభై అడుగులు. ఇక దాని ప్రాణం కాపాడలేము అసలు ఎవరు. ఇదని కాదు వేరేది ఏదైనా. అందుకే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్న మన చిన్న కుండీల్లో కూడా ఇటువంటివి ఉంటాయి, జాగ్రత్తగా చూడండి. ఒక సంఘటన జరిగింది. డా డాబా కట్టిన తర్వాత కింద ఆల్రెడీ తీసుకుంటాం కదా, ఒక ఇంచుమించుగా పది అడుగులని ఒక పదిహేను అడుగులని. అక్కడ ఏం జరిగిందంటే ఒక ఫ్రెండ్ మేము టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు లోపల ఉన్నాం, వాటర్ తాగుదామని కిందకు వంగున్నాడు. టెన్త్ క్లాస్ అంటే ఇంచుమించుగా eighth class tenth class level. వాడు కిందకి వెళ్ళిపోయాడు, మెలగలగా చచ్చాడు. మేము లోపల ఏమో డాబా చూద్దామని లోపలికి వెళ్ళాం. తీరా చూస్తే కొట్టుకులాడుతున్నాడు, గబగబా వెళ్ళి లాగుంది, ప్రాణాపాయ తప్పింది, లేదంటే కిందకి వెళ్ళిపోతుంది. అలాగా అటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే పదే పదే సార్లుగా మీరు నిర్లక్ష్యం చేయొద్దు ఏ విషయంలోనూ. ఇప్పుడు మనం ఇక్కడ నిర్లక్ష్యం చేస్తే మనం ఇక్కడ ప్రాణ నష్టం కలగకపోవచ్చు, కానీ ఇటువంటి మూగజీవాల ప్రాణం ఇబ్బందికరం అవుద్ది. ఈరోజు నేను పొద్దున్నే మార్నింగ్ మరి మన పాలేరు రాడు కదా, కనీసం వాడికి ఏదో విధంగా ఈరోజు సెలవు ఇప్పించాం. అందుకే మార్నింగ్ టైం వచ్చి ఈ ఫామ్లోని మా చేలో ఈ పని ఇక్కడ మొక్కజొన్న చేలో అన్నయ్య చేస్తున్నాడు ఇది పొలం.